రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము ఐదవ అధ్యాయము పన్నెండవ వచనము. యెహోవా, నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే, కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉత్సహించుదురు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే నీతిమంతులను ఆశీర్వదించేవాడు దేవుడే. నీతిమంతులంటే ఎవరు? దేవుని రక్తాన్ని ఆశ్రయించిన వారు, ఆయన రక్షణలో పాలు పంచుకున్న వారందరూ కూడా నీతిమంతులే. ఏ మనుష్యుడు కూడా తన సొంత క్రియల ద్వారా నీతిమంతుడిగా తీర్చబడ్డు, కానీ యేసు రక్తాన్ని ఆశ్రయించి అంగీకరించుట ద్వారా మాత్రమే తన పాపములు కడిగి వేయబడి నీతిమంతుడిగా తీర్చబడతాడు. అలాంటి నీతిమంతులను ఆశీర్వదించువాడు దేవుడే. అలాగే కేడెముతో కప్పినట్లు వారిని దయతో కప్పువాడు దేవుడే. అంటే కేడెము అనగా బలమైనటువంటి ఆశ్రయదుర్గము. ఆయన ఆ రీతిగా ఎలాంటి ఆపదలు నీకు వచ్చినా సరే నీవు ఆయనను అంగీకరించావు కాబట్టి, ఆయనను అనుసరిస్తూ ఉన్నావు కాబట్టి నీ బాధ్యత అంతా ఆయనదే. నిన్ను కాపాడుకోవలసినటువంటి బాధ్యత ఆయనదే. కాబట్టి ఆయన నిన్ను కేడెముతో కప్పినట్లుగా కప్పి నిన్ను భద్రపరుస్తాడు. దయతో నిన్ను ఆయన తప్పిస్తూ ఉన్నాడు. ఆయన యొక్క జాలి, ఆయన దయ, ఆయన కరుణ, ఆయన కృప ఎల్లప్పుడూ కూడా ఆయనను ఆశ్రయించే వారందరి మీద ఉంటూ ఉంటుంది. అదే విధముగా ఆయన నామాన్ని ప్రేమించే వారందరూ కూడా ఆయనను బట్టి ఉత్సహిస్తారంట, ఉల్లాసిస్తారంట. అనగా ఆయన నామాన్ని బట్టి ఆయనను ప్రేమించేవారు అనగా ఆయన యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని ఆయన చేసే మంచి కార్యాలు, గొప్ప కార్యాలు, ఆయన మనలను కాపాడే విధానము ఎవరైతే తెలుసుకుంటారో వారు దేవుణ్ణి విడువక ప్రేమించువారుగా ఉంటారు. అలాంటి వారు దేవుణ్ణి గూర్చి ఉత్సాహ గానములు చేస్తారంట, ఎల్లప్పుడూ సంతోషముగా ఉంటారు. అందుకే అపోస్తలుడైనటువంటి పౌలు భక్తుడు అంటాడు కదా, ఎల్లప్పుడూ ఆనందించుడి, ప్రభువునందు ఎల్లప్పుడూ మీరు ఆనందించుడి అని చెప్తాం జరుగుతుంది. ఆ రీతిగా మరి దేవుడు అంతటి గొప్ప భద్రతను మనకి ఇచ్చి మనల్ని ఆశీర్వదించి మనలను సంతోషభరితంగా ఆనందభరితంగా ఎల్లప్పుడూ ఉండేలాగా చేయాలని ఆయన కోరుకుంటున్నాడు. మరి ఆయనను ఆశ్రయించిన తర్వాత కూడా నీవు నేను భయపడుతూ ఉన్నాము అంటే ఆయన యొక్క నామాన్ని మనము అవమానపరిచినట్లే, ఆయన యొక్క శక్తిని ఇంకా సంపూర్ణంగా మనము గ్రహించనట్లే, ఆయన దయ, ఆయన కేడము మన మీద ఎలాగూ పనిచేస్తుందో ఇంకా మనం సరిగా గుర్తించనట్లే. ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో వారు దేవుని యొక్క శక్తి సామర్థ్యాలను పూర్తిగా ఎరిగిన వారై ఉంటారు. ఆయన దయను తెలుసుకున్న వారై ఉంటారు.
ఆయన నామాన్ని ఎరిగిన వారందరూ కూడా విడువక ఆయనను ప్రేమిస్తారు. ఆయనను విడిచి ఇక ఎక్కడికి వెళ్ళరు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే ఆ దేవుణ్ణి మాత్రమే నమ్ముకొని ముందుకు సాగిపోతారు. కాబట్టి ప్రియులారా, ఆయన రక్తం ద్వారా నీతిమంతులుగా తీర్చబడిన మనమందరము ఆయన యొక్క ఆశీర్వాదానికి పాత్రులమే. అలాగే కేడెముతో కప్పినట్లు ఆయన ఎల్లప్పుడూ మనలను కప్పుతూ, మనలను ఆశీర్వదిస్తూ, మన మీద దయ చూపిస్తూ ఉన్నవాడు. కాబట్టి మనము ఆయన నామాన్ని ప్రేమించాలి. అప్పుడే ఆయనను బట్టి మనమందరము కూడా ఎల్లప్పుడూ సంతోషముగాను, శాంతితోనూ, సమాధానంతోనూ ఈ లోకంలో జీవించగలము. మరి మనమందరము అలాగూ జీవించటానికి ఆ పరిశుద్ధాత్మ దేవుడు కృప అనుగ్రహించులాగున ప్రార్థించుకుందాము. కృపా సత్య సంపూర్ణుడైనటువంటి ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. నీ కృపచూపను ఇప్పటివరకు భద్రపరిచిన విధానమును బట్టి నీకే వందనాలయ్యా. ఇదిగో మరి నీవిచ్చిన వాక్యమును బట్టి కూడా నీకే స్తోత్రములు చెల్లించుకొనుచున్నాము. అద్భుత రీతిగా నీవు నీ రక్తం ద్వారా మమ్మల్ని నీతిమంతులుగా చేసి మమ్మల్ని ఆశీర్వదించడం మాత్రమే కాకుండా ఆశీర్వాదాన్ని కాపాడటానికి కేడెముగా నీవు మమ్మల్ని నీ దయతో కప్పుతూ ఉన్న విధానం అంతటిని బట్టి కూడా నీకే వందనాలు చెల్లించుకొనుచున్నాము. అదేవిధంగా ప్రభా, మరి నీ నామాన్ని మేము ప్రేమించే వారముగా ఉన్నప్పుడు నీవు ఎల్లప్పుడూ కూడా మాకు సంతోషాన్ని, శాంతిని, సమాధానాన్ని మా జీవితాలలో స్థిరపరచి మమ్మల్ని ఆశీర్వదిస్తావని నీవిచ్చిన వాక్యమును బట్టి నీకే వందనాలు. దీని ద్వారా మేమందరము ధైర్యం తెచ్చుకున్నాము, మరలా విశ్వాసం మాలో పెరిగింది. కాబట్టి వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ అద్భుత ఆశ్చర్యకరమైనటువంటి రీతిలో మేమందరము కూడా ప్రభా మరి నీ యొక్క రక్తంలో కడగబడి, శుద్ధీకరింపబడి, నీతిమంతులుగా మార్చబడి, నీ చేత ఆశీర్వాదము నొందిన వారముగాను, నీ ఆశీర్వాదమును నీ చేత కాపాడబడి, అదేవిధంగా నీ దయను పొందుకొని ఎల్లప్పుడూ కూడా నీలో ఆనందంతో సంతోషంగా జీవించే వారలముగాను మమ్మల్ని అందరినీ నీవు కాపాడి రక్షించవలసిందిగా అలాంటి మనసాక్షిని మాకు ఎల్లప్పుడూ అనుగ్రహించి ప్రతి పరిస్థితిలో కూడా మరి మేము నిన్ను మాత్రమే ఆశ్రయించి నీ ద్వారా ఆశీర్వాదాలను పొందుకునే వారంగా నీవు మమ్మల్ని కాపాడి రక్షించవలసిందిగా సమస్త మహిమ ఘనత ప్రభావములు సదాకాలము నీకే ఆరోపిస్తూ యేసయ్య నామమున ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.